ఆరోగ్యవంతురాలవై ఇంకా మరెన్నో స్టేజ్ నాటకాలను వేసి మరి గ్రామ ప్రతిష్టని ఇనుమడింపచేసి మరి పద్మశ్రీ, పద్మవిభూషణ్ లాంటి బిరుదులు ఎడ్ల గోపాలరావు లాగే మీరు కూడా పొందాలని మనసారా ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ, మరి ఈ చిరు సత్కారాన్ని స్వీకరించినందుకు మిమ్మల్ని అభినందిస్తున్నాం. మరి మంగాదేవి గారు ఎన్నో సన్మానాలు చేసుకున్నారు, ఘన సన్మానాలు. మరి ఆవిడ ఒక పద్యానికి ప్రతిరూపం. మరి ఆవిడ ప్రతిస్పందన తెలియజేయవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలు లక్ష్మీనాయుడు మాస్టర్ గారికి, అలాగే సిఐ గారు యమ్మల రాజు గారికి, అలాగే మొవ్వల సత్యనారాయణ గారికి, అలాగే వర్రి శ్రీను గారికి, అలాగే నీలకంఠం గారికి, అలాగే ప్రతాప్ మాస్టర్. మీరు ఎంత బాగా మాట్లాడారో, ఆ మాట్లాడుతుంటే మేస్టారు ఫస్ట్ మీరు శివపార్వతుల గురించి పాడారు కదా, అసలు మేమేదో ధ్యానంలోకి వెళ్ళిపోయాను నేనైతే. అసలు అదంతా భక్తిభావం ఏర్పడిపోయింది ఇక్కడ. భక్తిభావం మీరు అలా పాడుతుంటే అది ఎంత బాగుందంటే, ఇదంతా ఒక్క నిమిషం భక్తిభావంతో కూడి మేమేమైనా ఏదైనా పూజా మందిరంలో ఉన్నామా అనిపించింది. మీ మాటలు, మీ పద్యాలు అసలు సరస్వతి దేవి మీ నాలుక మీద తాండవం ఆడేస్తుంది మాస్టారు. మీకు నిజంగా మీకు నేను అయితే సరస్వతి దేవి మీలో ఉంది, మీకు నేను హృదయపూర్వక పాదాభివందనాలు చేస్తాను. ఇంకా మీ దగ్గర నేను చాలా నేర్చుకోవాలి, చాలా నేర్చుకోవాలి. అలాగే మిగతా పెద్దలు మా ఏపీకేఎస్ఎస్ శ్రీకాకుళం, ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా కన్వీనర్ గారు గోవిందరావు గారు, అలాగే మొవ్వల పాదాల నాయుడు గారికి, అలాగే మేషారు సూర్య మేషారు గారికి పాలకొండ నుండి వచ్చారు. వీరందరికీ కూడా, సార్, మా ఊరికి మీరు ఒక్కసారి రండి, మీరు మాట్లాడండి, మీరు చాలా చక్కగా మాట్లాడతారు, మీరు బాగా ఆ వేదిక మీద మీరందరూ ఉంటే ఒక నిండుదనం వస్తుంది, మా ఊరికి ఒక పేరు వస్తుందని మేమందరం రిక్వెస్ట్ చేస్తే వాళ్ళందరూ వచ్చారు ఇక్కడికి. ఈరోజు అన్ని పనులు మానుకొని ఎన్ని